అందరికీ నమస్కారం. గత కొద్ది రోజుల నుంచి తిరుమల లడ్డూ వ్యవహారం రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా ఎంత ఇదైందో మనందరికీ తెలుసు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులందరూ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డిని అసహించుకునే పరిస్థితి. తప్పు చేసిందే కాక నేను చెయ్యలేదని దబ్బాయించే ప్రయత్నం చేసిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆధారాలు బయటపడేసరికి నోరు మెదపలేని పరిస్థితి. నరేంద్ర మోదీ గారికి ఎంక్వైరీ చేయమని లేఖ రాస్తానని చెప్పి అసలు ఆ లేఖలో ఎంక్వైరీ అనే పదాన్నే వాడాల. సిబిఐ ఎంక్వైరీ కానీ లేదా సిట్టింగ్ జడ్జి ఎంక్వైరీ కానీ జగన్మోహన్ రెడ్డి కోరల. ఎందుకంటే చేసింది పాపం, కోరితే దొరికిపోతాడు. వివేకా హత్య కేసు ఏమైంది? మొదట సిబిఐ ఎంక్వైరీ కోరాడు, గెలవగానే వద్దన్నాడు. బట్ తర్వాత సునీత పట్టుబట్టడంతో సిబిఐ ఎంక్వైరీకి ఇస్తే జగన్మోహన్ రెడ్డి అండ్ కో హత్యలో సూత్రధారులు పాత్రధారులని సిబిఐ తేల్చి చెప్పింది. ఇప్పుడు కూడా సిబిఐ ఎంక్వైరీ వేస్తే నిండా మునిగిపోయేది జగన్మోహన్ రెడ్డి. అయితే తాజాగా పాపం సాక్షిలో అబద్ధాలు రాసి తప్పించుకోవాలి అనే ప్రయత్నంలో కొన్ని అబద్ధాలు రాశారు. బట్ అబద్ధాలు రాసి అడ్డంగా దొరికిపోయారు. ముందు సాక్షిలో ఏం రాశారో చూద్దాం. ఆ సాక్షిలోనే వాస్తవాలు ఏంటో వాళ్ళ ద్వారానే బయట పెట్టిద్దాం. ఇది సాక్షిలో వచ్చినటువంటి ఒక వార్త. ఏంటి? దురుద్దేశంతో మహాపాపం. ఈ దురుద్దేశంతో మహాపాపం చేసింది ఎవరనేది ఈరోజు ప్రజలందరికీ తెలుసు, ముఖ్యంగా హిందువులందరికీ కూడా తెలుసు. సరే, ఇక్కడ ఏంటంట, వాడని నెయ్యి తయారు కాని లడ్డూతో సీఎం chandrababu దుర్మార్గ రాజకీయం, జరగనిది జరిగినట్లుగా దుష్ప్రచారం చేస్తూ ఆ దేవదేవుడిని అప్రదిష్ట పాలు చేసే ఆ కుతంత్రం పన్నుతున్నారని చెప్తున్నారు. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే కల్తీ నెయ్యి వచ్చింది కానీ దాన్ని వాడలేదు, కల్తీ నెయ్యితో లడ్డూలు తయారు చేయలేదు, అయినా ఎందుకు ఈ రాద్ధాంతం అని. ఇక్కడ ఒక విషయం స్పష్టంగా ఒప్పుకున్నారు. ఏమని? నెయ్యి కల్తీయే, వచ్చిన నెయ్యి కల్తీయే. వాళ్ళు కాంట్రాక్ట్ ఇచ్చినటువంటి ఏఆర్ ఫుడ్ ప్రైవేట్ లిమిటెడ్ ఏదైతే ఉందో అది కల్తీ నేతిని పంపిందని వీళ్ళు ఒప్పుకున్నారు. కాకపోతే ఏమంటారంటే ఆ నేతిని వాడలేదు కదా, నెయ్యి వచ్చింది మీరు తిప్పి పంపేశారు, వాడలేదు కదా అంటారు. ఇక్కడ వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే వచ్చింది ఎనిమిది ట్యాంకర్లు, వెనక్కి పంపింది నాలుగు ట్యాంకర్లు. అంటే మిగిలిన నాలుగు ట్యాంకర్లతో ఆల్రెడీ లడ్డూలు తయారు చేశారు. సో దానికి సంబంధించిన ఆధారాలు కూడా చూపిస్తాను. దానికంటే ముందు ఇక్కడ చూడండి, నాణ్యత లేదని ఆ ల్యాబ్లో తేలటంతో నాలుగు ట్యాంకర్లు నెయ్యి తిరుపతి గోడౌన్ నుంచి వెనక్కి పంపేసిన ttd. అసలు తిరుమలే చేరని నెయ్యిపై chandrababu క్షుద్ర రాజకీయం. ఈ క్షుద్ర అనే పదాన్ని వైసీపీ బాగా వాడుద్ది. వాళ్ళకి తెలియంది ఏంటంటే మీరు ఎంత బాగా వాడితే అంత మీకే డ్యామేజ్. మీరు ఎంత క్షుద్ర అనే పదం అంటే ఒక రకంగా ప్రజల్లో ఈ క్షుద్ర పూజలు, క్షుద్ర రాజకీయం ఇలాంటి పదాలు ఏంటంటే ప్రజల మైండ్లో గట్టిగా తగులుతాయి. ఆ ఉద్దేశంతో వీళ్ళు చేసినటువంటిది. మీరు క్షుద్ర పూజల కంటే దారుణమైన పాపం చేశారు ఈరోజు. ఇక్కడ ఏమంటారు, నాలుగు ట్యాంకర్లు వెనక్కి పంపారని వీళ్ళే అన్నారు కదా. సో ఒప్పుకున్నారు, నాలుగు ట్యాంకర్లు కల్తీనయ్యే అది వెనక్కి పంపారు అని ఒప్పుకున్నారు. ఇప్పుడు నేను అడిగే ప్రశ్న ఒకటే, సరే ఎనిమిది ట్యాంకర్లు కాసేపు పక్కన పెడదాం, నాలుగు ట్యాంకర్ల నేతికి కాంట్రాక్ట్ ఇచ్చింది ఎవరు?
జగన్మోహన్ రెడ్డే కదా, జగన్మోహన్ రెడ్డే కదా టెండర్ పిలిచి కాంట్రాక్ట్ ఇచ్చింది. యాభై ఏళ్ళుగా నేతిని సప్లై చేస్తున్న నందినిని కాదని ఆల్ఫా కంపెనీకి, ఏఆర్ కంపెనీతో పాటు ఇంకో కంపెనీ ఏదో ఉంది, మూడు కంపెనీకి టెండర్లు ఇస్తే ఈ ఏఆర్ అనే సంస్థ పంపినటువంటి నెయ్యి కల్తీ నెయ్యిగా బయటపడింది. మరి ఆ సంస్థకు కాంట్రాక్ట్ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డిది బాధ్యత కాదా? వాడేరా లేదో తర్వాత మాట్లాడదాం. కల్తీ నేతినైతే ఇచ్చారు కదా భక్తుల కోసం, అది తప్ప కాదా? దానికి జగన్మోహన్ రెడ్డి బాధ్యత వహించాలి కదా. ఇకపోతే వీళ్ళు ఏమంటారు, వీళ్ళు అది పంపింది నాలుగు ట్యాంకర్లే, నాలుగు ట్యాంకర్లు రిటర్న్ పంపారంటారు. కానీ పంపింది నాలుగు కాదు, ఎనిమిది ట్యాంకర్లు. నేను అది కూడా ఒకసారి చూపిస్తా. ఇది ఇక్కడ కూడా ఏమన్నాడు ttd ఈవో గారంట, ఆ నాలుగు ట్యాంకర్లు నెయ్యి వాడలేదని చెప్పారంట. ఆ నాలుగు ట్యాంకర్ల నెయ్యి వాడని మాట వాస్తవమే, కానీ వాడిన నాలుగు ట్యాంకర్లు కూడా ఉన్నాయి. నేను అవి కూడా చూపిస్తాను మీకు ఒకసారి. ఇదిగోండి, ఇది నిన్న ttd విడుదల చేసినటువంటి లిస్టు. ఇది మొత్తం కూడా ఎనిమిది ట్యాంకర్లు, మొత్తం ఎనిమిది ట్యాంకర్లు, ఎనిమిది ట్యాంకర్లను ఒకే సంస్థ పంపింది, A R dairy food private limited. ఇది తమిళనాడుకి చెందింది. ఓకే, తమిళనాడుకి చెందినటువంటి మొత్తం ఎనిమిది పంపితే ఇక్కడ ట్యాంకర్ నెంబర్ కూడా వచ్చింది. అంటే ట్యాంకర్ అంటే ఆ ట్రక్ నెంబర్ ఉంటుంది కదా, ఏదైతే ఆ లారీ తీసుకొచ్చిందో ఆ లారీ నెంబర్ కూడా దీంట్లోనే ఉంది. ఇది ట్యాంకర్ నెంబర్ అంటాం దీన్ని. సో ఇది డేటు. సో ఇది పాసా రిజెక్టా? పాస్ అంటే లడ్డూలోకి వాడేస్తారు, రిజెక్ట్ అంటే లడ్డూలో వాడకుండా వెనక్కి పంపుతారు. సో అది కూడా ఇచ్చారు. ల్యాబ్ రిఫరెన్స్ నెంబరు ఏదైతే ల్యాబ్ రిఫరెన్స్ ఉందో ఈ ల్యాబ్ రిఫరెన్స్ నెంబర్ కూడా ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ జరిగింది ఏంటంటే మొదటి నాలుగు ట్యాంకర్లు పాసుడు. ఇక్కడ చూడండి, పాసుడు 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 అంటే మొదటి నాలుగు ట్యాంకర్లు కూడా పాస్ అయింది, అంటే లడ్డూల్లో వాడేశారు. అదే చెప్పింది, ఎనిమిది ట్యాంకర్లు తెస్తే నాలుగు ట్యాంకర్లు ఆల్రెడీ వెళ్ళిపోయింది, లడ్డూకు వాడేశారు. మిగిలిన నాలుగు ట్యాంకర్లు అనుమానం వచ్చి టెస్ట్కు పంపితే నాలుగు ట్యాంకర్లు రిజెక్ట్ అయిపోయింది. ట్యాంకర్కి యావరేజ్ మూడు శాంపిల్స్ దాకా తీసుకుంటారు. నాలుగు ట్యాంకర్లు కూడా ఇదిగో రిజెక్టెడ్ బై ఎక్స్టర్నల్ ల్యాబ్ అని చెప్పి ఇక్కడ రాశారు. పాస్ అయిందేమో ఇక్కడ రాశారు. మీకు అనుమానం రావచ్చు, ఇది ఎలా పాస్ అయింది, ఇది ఎలా రిజెక్ట్ అయిందని మీకు అనుమానం రావచ్చు. ఈ పాస్ అయిన నాలుగు కూడా తిరుమలలో ఉన్నటువంటి ల్యాబ్లో చేసినటువంటి టెస్టులు. అక్కడ ల్యాబ్లో జంతువుల కొవ్వు ఉందా లేదా అని చూసే పరికరాలు ఆ ల్యాబ్లో లేవు. కేవలం నేతి ఆ ఏదైతే ప్యూరిటీ ఉంటుందో దానికి సంబంధించి కొన్ని మాత్రమే కొన్ని మాత్రమే టెస్ట్ చేయడానికి అవకాశం ఉన్నటువంటి ల్యాబ్ పరికరాలు అక్కడ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి కూడా అదే చెప్తున్నాడు, ఇక్కడ పరీక్ష చేస్తారు కదా, పరీక్ష చేసే పంపుతారు కదా, ఎందుకు తేడా వస్తుంది అంటాడు. అరే తిరుమలలో అసలు జంతు కొవ్వు కానీ లేదా ఇతర ఏదైనా పదార్థాలు నేతిలో కలిశాయా అని టెస్ట్ చేసే పరికరాలు తిరుమలలో లేవు.
అక్కడ లేవు. అక్కడ ప్రైమరీ టెస్టులు మాత్రమే ఉంటాయి. ప్రైమరీ టెస్టుల్లో నేతి కల్తీ బయటకు రాదు. ప్రైమరీ టెస్టుల్లో నేతి కల్తీ రాదు. అందులో మరీ నువ్వు ఏదన్నా లేకపోతే నీళ్ళు నీళ్ళు నూనె పోసేసావనుకో అలాంటివి దొరుకుతాయి. బట్ అందులో ఏం కలిపావు అనేది దొరకదు. అది దొరకదు కాబట్టే ఈ నాలుగు ట్యాంకర్లను ఎన్డీడీబీకి ఏదైతే national board of national dairy board ఉందో దానికి పంపితే, గుజరాత్లోని ఎన్డీడీబీకి పంపితే అది ప్యూరిటీ టెస్ట్ చేసిన తరువాత ఈ నాలుగిటిని రిజెక్ట్ చేసింది. నాలుగిటిలో కూడా జంతు కొవ్వు కలిసింది, నాలుగిట్లో కూడా పంది కొవ్వు కలిసింది, నాలుగిట్లో కూడా ఫిష్ ఆయిల్ కొంత కలిసింది, దాంతోపాటు ఇంకా ఇతర రకాలు చాలా కలిసాయి. సరే, అవన్నీ పక్కన పెడితే ఇక్కడ ప్రధానంగా భక్తుల మనోభావాలు జంతు కొవ్వు కలవటం కానివ్వండి, పంది కొవ్వు కలవటం కానివ్వండి, భక్తుల మనోభావాలను దారుణంగా దెబ్బతీసింది. అంటే వీళ్ళే ఒప్పుకున్నారు నాలుగు ట్యాంకర్లు రిజెక్ట్ అయిందని చెప్తున్నారు. కానీ ఈ నాలుగు ట్యాంకర్లు పాస్ అయిన సంగతి చెప్పరే. ఆల్రెడీ ఎనిమిది ట్యాంకర్లు కదా పంపింది. పోనీ ఏఆర్ డైరీ ఏమన్నా మేము నాలుగు ట్యాంకర్లే పంపాము, ఎనిమిది పంపలేదని ఏఆర్ డైరీ ఏమన్నా సర్టిఫికేట్ ఇచ్చిందా? ఇవ్వలేదు. దీనికి సంబంధించి ఈ టెస్టులకు సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఏం చెప్పిందో చూడండి ఒకసారి. ఇక్కడ చూడండి, big breaking, union health minister source on laddu issues అని చెప్పి four samples of A R dairy to T T D have failed the test of integrity. A R dairy is from Tamil Nadu and is one of among four suppliers. మొత్తం నాలుగురు సప్లయర్స్ ఉంటే అందులో ఏఆర్ డైరీ కూడా ఒకటి. ఈ ఏఆర్ డైరీ పంపినటువంటి శాంపుల్ టెస్ట్లు ఏవైతే ఉన్నాయో అవి ఫెయిల్ అయినాయి అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ నిర్ధారించింది. F S S A I has issued a show cause notice on the suppliers అని చెప్పి ఎవరైతే ఈ ఏఆర్ కంపెనీ ఉందో ఈ ఏఆర్ కంపెనీకి ఇది సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో ఉండే ఎఫ్ఎస్ఎస్ఏఐ అనే సంస్థ షోకాజ్ నోటీసును కూడా ఇచ్చింది. ఎందుకు ఇచ్చింది షోకాజ్ నోటీస్ అంటే ఫుడ్ క్వాలిటీ మిస్ అయ్యింది. సో అందుకనే ఇక్కడ ఎవరు ఎవరు రియాక్ట్ అయ్యారు? హెల్త్ మినిస్టర్ రియాక్ట్ అయ్యాడు. అందుకనే ఆల్రెడీ మొన్న జేపీ నడ్డా కూడా దీని గురించి మాట్లాడటం జరిగింది. సో ఇది కూడా అదే చూడండి, four samples of suppliers fail the test, F S S A I issued the notice of A R dairy అని చెప్పి అమిడ్ అని చెప్పి ఒక వార్త అయితే రావడం జరిగింది. ఇది జాతీయ మీడియాలో వచ్చిన కథనం. ఇది జాతీయ మీడియాలో వచ్చినటువంటి కథనం. అంటే గతంలో ఏదైతే ఏఆర్ డైరీ కల్తీ నెయ్యి పంపింది అని రిపోర్ట్లు వచ్చాయో ఆ రిపోర్ట్లు అక్షర సత్యం. నెయ్యి కల్తీ జరిగిన మాట వాస్తవం. ఏఆర్ డైరీ కల్తీ నేతిని తిరుమలకు పంపిన మాట వాస్తవం. ఎనిమిది లారీలు పంపితే నాలుగు లారీలు వాడారు, మిగిలిన నాలుగు లారీలు కూడా వాడకుండా తిరిగి వెనక్కి పంపారు. మరి నాలుగు లారీలతో లక్షలాది లడ్డూలు చేసి భక్తులకు పంచారు కదా, అపవిత్రం చేశారు కదా, దాన్నే ధూపదీపానికి వాడారు కదా, ఇతర కార్యక్రమాలకి ఆ నేతినే వాడారు కదా. తిరుమలలో జరిగే నేతితో జరిగే ప్రతి కార్యక్రమానికి ఈ అపవిత్రమైన నేతినే వాడారు కదా.
ఈ రోజుల్లో బయట నెయ్యి, ప్యూర్ నెయ్యి ఏడు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలు, అది మనందరికీ తెలుసు, బహిరంగ సత్యం. ఇళ్లలో కూడా చాలామంది స్వచ్ఛమైన నేతిని అమ్ముతారు. కేజీ ఏడు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలు, వెయ్యి రూపాయల వరకు ఉంది బయట. అలాంటిది నీకు మూడు వందల యాభై రూపాయలకి నాలుగు వందలకి కేజీ నెయ్యి ఎలా వస్తుంది? ఎనిమిది వందల రూపాయలది నువ్వు బల్క్లో కొన్నా ఏడు వందల రూపాయల కంటే తగ్గదు కదా. మరి మూడు వందల యాభైకే నీకు నెయ్యి ఎలా వచ్చింది? అందులో ఏం కలిపితే వచ్చిందో ఆలోచించాలి కదా. అసలు రివర్స్ టెండరింగ్ వెళ్ళాల్సిన అవసరం ఏంటి? అది నీ డబ్బులు కాదు కదా, భక్తుల ఇచ్చే విరాళాలతో నడుస్తున్నటువంటి ట్రస్ట్ అది. ప్రభుత్వంతో సంబంధం లేదు, ప్రభుత్వం డబ్బులు పెట్టక్కర్లేదు, జగన్మోహన్ రెడ్డి జేబులో డబ్బులు జగన్మోహన్ రెడ్డి జేబులో డబ్బులు అసలే పెట్టక్కర్లేదు. మరి ఎందుకు చేశాడు? సో మొత్తంగా భారతీరెడ్డి సాక్షి పేపర్లోనే రాసి ఒప్పుకుంది, జగన్మోహన్ రెడ్డి కాంట్రాక్ట్ ఇచ్చినటువంటి ఏఆర్ డైరీ కల్తీ నేతిని పంపింది. కాకపోతే నాలుగు ట్యాంకర్లని వాళ్ళు బొకాయించారు, కానీ పంపింది మొత్తంగా ఎనిమిది ట్యాంకర్లు. అందులో నాలుగు ట్యాంకర్లు అనుమానం వచ్చి ఆ వెరిఫికేషన్కి పంపితే అది పూర్తిగా అందులో జంతు కొవ్వు కలిసిందని చెప్పి బయటపడింది. దీంతో భారతీరెడ్డి వేసినటువంటి సాక్షి పత్రిక ఆధారంగానే జగన్మోహన్ రెడ్డి బండారం బయటపడింది.